Preview. Preview. Preview.
I B express news కి స్వాగతం. రాష్ట్రంలో అరవై ఐదు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎ. రేవంత్ రెడ్డి వర్చువల్ విధానంలో హైదరాబాద్ నుండి ప్రారంభించారు. ఈ కార్యక్రమం సంగారెడ్డి ఐటీఐ ప్రాంగణంలో ఏర్పాటు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను టిజిఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఎస్పీ పరితోష్ పంకజ్లతో కలిసి రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, మన పిల్లలు పోటీ ప్రపంచంలో నిలబడాలంటే సాంకేతిక నైపుణ్యాలను పెంపొందించుకోవడం అత్యవసరమని, ప్రతి విద్యార్థికి ఒక ప్రత్యేక నైపుణ్యం ఉంటుందని దాన్ని గుర్తించి దిశా నిర్దేశ్యం చేస్తే భవిష్యత్తులో ఆ పిల్లలు ధైర్యంగా స్వయంకృషితో ఎదగగలరు అని మంత్రి అన్నారు. అందుకోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను ఏర్పాటు చేసి విద్యార్థులు, యువకుల్లో ఉన్న నైపుణ్యాలను వెలికి తీసేందుకు కృషి చేస్తున్నది అన్నారు. సంగారెడ్డి IT సుమారు పది ఎకరాల విస్తీర్ణంలో పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రారంభించబడిందన్నారు. అరవై మూడు సంవత్సరాల చరిత్ర కలిగిన ఐటీగా సంగారెడ్డి IT గుర్తింపు పొందిందని అన్నారు. ఈ శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందిన ఎంతోమంది బీహెచ్ఈఎల్, ఓడిఎఫ్, బీడీఎల్ లాంటి జాతీయ కంపెనీలలో ఉద్యోగాలు పొందారన్నారు. ప్రస్తుతం ఐటీతో ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని ఐటీతో పాటు ఇతర నైపుణ్యాలలో అడ్వాన్సు టెక్నాలజీపై శిక్షణ అందిస్తే ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి అన్న ఉద్దేశంతో రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో అడ్వాన్సు టెక్నాలజీ సెంటర్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు. అందులో భాగంగా జిల్లాలో మూడు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, సిడిసి చైర్మన్ రామ్రెడ్డి, అదనపు labour commissioner Gangadhar, principal Tirupati Reddy, Kaleem, I T staff తదితరులు పాల్గొన్నారు.
అండ్ ఆల్సో మేము ఒక స్టార్ట్ ఒకటి ప్రాజెక్ట్ అనేది తయారు చేసాం డెమోన్స్ట్రేషన్ కోసము, ఏటీసీ క్లీనింగ్ కోసం అండ్ మాపింగ్ అని ఉంటుంది ఒకటి డెమోన్స్ట్రేషన్ రోబోట్.
ఏ చిన్న
మల్టిపల్ పర్పస్ రోబోట్ ఈ క్లీనింగ్ సపరేట్ ఏటీసీ కోసం అనేది తయారు చేసాం.
ఏ చిన్న గిన్నె గంట జరుగు.
ఇలా మాపింగ్ అండ్ క్లీనింగ్ ఉంటుంది అండ్ ఎప్పటికీ అప్డేట్ ఉంటుంది. సెన్సార్ అండ్ కెమెరాస్ ఉంటాయి ఇలా. అంటే ఇప్పుడు ఎక్కువ అప్డేట్ చేయాలంటే ఇలా సెన్సార్ అండ్ కెమెరా పెట్టేసి ఓవరాల్ ఏటీసీ మొత్తం కవర్ చేస్తుంది. దీనివల్ల తొందరగా అప్డేట్ చేస్తుంది. మనిషి లేకపోయినా సరే ఇది రోబోట్ క్లీనింగ్ చేస్తుంది. ఒక దగ్గర నుంచి మొత్తం ఏటీసీ మొత్తం క్లియర్ చేస్తుంది. అన్నమాట. అన్ని బ్రాంచెస్ ఆల్ ట్రేడ్స్.
సరే సరే, లోగో చేస్తాను చేసి ఫోన్ చేశాను.
అండ్ జెరాక్స్
సరే సరే, వస్తున్నావా?
అంటే బ్యాటరీస్ అన్ని ఫోన్ సంబంధించి. అంటే మేము ఏం చేస్తామంటే ఒకటి క్రియేట్ చేస్తాం మ్యామ్ వెబ్సైట్ అనేది ఏఐ ద్వారా సార్ వాళ్ళు నుంచి సపోర్ట్ చేస్తాం.
సరే సరే, ఓకే. ఎక్కడ సైడ్?
ఆయన ఇంకా చేస్తాం. ఒకవేళ మాపింగ్ కాకపోయినా కానీ ఇంకా బ్యాక్ వర్డ్ చేస్తాం మ్యామ్. టర్నింగ్ అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్ టర్నింగ్ అయితే అన్నీ చేస్తాం మ్యామ్. ఇది రేపు ఒకవేళ కావాలంటే మేము గ్రాస్ కటింగ్ అన్ని మల్టీపర్పస్ లెక్క యూజ్ చేస్తాం. అండ్ క్యారీ కూడా చేస్తాం ma'am. Carry the load ten kgs అప్పుడు. అంటే ఒకవేళ అక్కడ నుంచి కార్నర్ టు ఈ కార్నర్కి క్యారీ చేయాలంటే కూడా చేస్తాం, ఏదైనా ఆబ్జెక్ట్స్ కానీ ఏదైనా కానీ అట్లా మ్యామ్. ఆ స్వీపింగ్ చేస్తాం ma'am, two rounds and mopping వస్తుంది మ్యామ్. వాటర్ అనేది అలానే ఉంటుంది మ్యామ్ మొత్తం.
అందరికీ నమస్కారం. So today is an important day for Telangana and Sangareddy district. మన గవర్నమెంట్కి డిసిజన్ ఉంది అన్ని ఐటీఐకి ఇది అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ లాగా కన్వర్ట్ చేయడానికి. మనం చాలా లక్కీ ఉన్నాము. Out of sixty five A T C మన సంగారెడ్డిలో ఆల్రెడీ త్రీ శాంక్షన్ అయింది అండ్ ఇంకా నెక్స్ట్ ఫేజ్లో కూడా త్రీ శాంక్షన్ అవుతున్నాయి. So skill development is very important and our Telangana government is very much firm on this, and to develop the skill of student they have initiated uh, this A T C. So I hope all students of Sangareddy district, you will take interest and you will take maximum benefit out of it and will improve your future. You will get job not only in Telangana, not only in various state of India, but also in foreign country, because in twenty-first century the demand of skill level is highest. So I hope, uh, I from my side all the best to all of you. Thank you.
గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, లైబ్రరీ చైర్మన్ గారికి, సిడిసి చైర్మన్, ఆత్మకార్డింగ్ చైర్మన్, మరి మిగతా చేసిన విద్యార్థులకి ఆశీస్సు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు లాంచింగ్ చేయడం జరిగింది. మీరందరూ చూసిండ్రు. ప్రభుత్వం ఎప్పుడైతే మరి ఆరు గ్యారంటీలు ఇవ్వడం, ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలని చెప్పడం, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇంటింటికి ఉద్యోగం అని ఎవరికి ఇవ్వలేదు. కానీ ఇప్పుడున్న ఉద్యోగాలు ముప్పై ఐదు వేల మంది ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది. ఇలా.
అలాగే ఇండస్ట్రీలో అరవై ఐదు సెంటర్లు స్పెషల్గా మీకోసం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా అవకాశం కల్పించే ఉద్యోగ అవకాశం కల్పించినందుకు మరి మనమందరం కూడా సీఎం గారికి కృతజ్ఞత తెలియజేసుకుందాం. మరి ఇప్పుడే చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి మీకు స్టైపెండ్ కూడా రెండు వేలు పెంచడం జరిగింది, రెండు వేలు ఇవ్వాలని మరి ఇప్పుడే ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. మీరందరూ కూడా బాగా చదువుకొని టెక్నికల్గా మరి ఇప్పుడే మణికంఠకు మరి చూపించడం జరిగింది, మంచిగా మ్యాప్ చేయడం కానీ చూపించడం కానీ అలా ఇంకా కూడా ఇవే కాదు, ఏరోప్లేన్ తయారు చేసే వరకు కూడా మీ అందరు కూడా ఆ విధంగా తయారు కావాలి టెక్నికల్గా. మరి మీ అందరికి కూడా ఆశీస్సు తెలియజేస్తున్నాం. మన జిల్లాలో చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి. మరి ఇప్పుడు నిమ్స్ కూడా జహీరాబాద్లో రాబోతుంది. మేమందరం కూడా మీకు వెంబడి ఉండి లోకల్ వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని మీ అందరికీ మేము సహకరిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, సిడిసి చైర్మన్ గారికి, ఆత్మా చైర్మన్ గారికి, ప్రిన్సిపల్ ఐటీఐ, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ఇతర అధికారులందరికీ, ఈరోజు మనము జిల్లాలో మూడు ఏటీసీస్ అనేది ఇనాగ్రేట్ చేసుకుంటున్నాము. ఒక్కొక్క ఏటీసీ టాటా టెక్నాలజీస్ వాళ్ళ సహకారంతో అండ్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్తో మనము ఈరోజు ఒక్కొక్క ఏటీసీ ఫార్టీ క్రోర్స్ అంటే almost one twenty crores worth infrastructure మనం ఈరోజు ఇనాగ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ఏటీసీ అనేది it is not just physical ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, లోపల కావాల్సిన మోడర్న్ ఎక్విప్మెంట్, దేని మీద అయితే మీరు ట్రైనింగ్ పొందితే ఫ్యూచర్లో జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయో అలాంటి ఎక్విప్మెంట్తో పాటు ఈ ఏటీసీస్ అనేది మనం ఓపెన్ చేసుకుంటున్నాము. ఇంతకుముందు మనకి ఈ మూడు ఏటీసీస్లో ఐటీఐలో సీట్స్ నింపడం అనేది పెద్ద ఛాలెంజ్గా ఉండేది. ఎవ్రీ ఇయర్ అడ్మిషన్స్ ఉన్నప్పుడు మనము ఫాలో అప్ చేస్తే తప్పితే ఆ సీట్స్ నిండవు. కానీ ఈసారి one seventy two seats per A T C మనము ఓపెన్ చేసుకుంటే మూడు ఏటీసీస్లో కూడా మనకి కొత్త అడ్మిషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఈసారి మనం కోర్స్ ఓపెన్ చేసుకుంటున్నాము. అండ్ త్వరలోనే ఇంకొక మూడు ఏటీసీస్ అంటే ఆందోల్, నారాయణఖేడ్ అండ్ జహీరాబాద్ ఏటీసీస్ కూడా మనం గవర్నమెంట్కి పంపించడం జరిగింది శాంక్షన్ కోసం. సో ఈ ఏటీసీస్లో మనం ఏవైతే కోర్సెస్ నేర్పించుకుంటున్నామో ఇవన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీస్ అండ్ ఫ్యూచర్లో జాబ్స్కి కావాల్సిన స్కిల్స్ కాబట్టి ఇక్కడ ట్రైనింగ్ పొందుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యూచర్లో మంచి ఆపర్చునిటీస్, బ్రైట్ ప్లేస్మెంట్స్ ఆపర్చునిటీస్ ఉంటాయి అనేది మేము ఆ, అనుకుంటున్నాము. సో ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఈ ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకొని మీరు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ మెయింటైన్ చేసుకుంటూ మీ డౌట్స్ అన్నీ కూడా ఉన్న ఫ్యాకల్టీ నుంచి క్లియర్ చేయించుకుంటూ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీరు పొందితే ఫ్యూచర్లో మన జిల్లాలోనే నాలుగు వేల పైగా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి ఇవే ఇండస్ట్రీస్లో మీరు ప్లేస్మెంట్స్ పొంది మంచి ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీస్ వినియోగించుకోవడానికి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కృషి చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
A T C advance technology centre Sangareddy జిల్లా సంగారెడ్డి హెడ్ క్వార్టర్స్లో ప్రారంభించుకోవడము, ఈ కార్యక్రమానికి తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అధ్యక్షురాలు రావడము, మా కలెక్టరు, ఎస్పీ గారు, మా ప్రిన్సిపల్, అందరు విద్యార్థులు, పాత్రికేయ మిత్రులు, నేను అందరూ చెప్పింది ముఖ్యమంత్రి గారు సందేశం ఇచ్చారు. ఇక అన్నిట్లో పోదలుచుకోలేదు, సింపుల్గా రెండు ముచ్చట్లు చెప్పదలుచుకున్నా. ప్రత్యేకంగా మీడియా వాళ్ళ పిల్లలను మర్చిపోతున్నారు, నా దిక్కు ఎక్కువ పెట్టారు మీడియాని, కొద్దిగా మా పిల్లలు కూడా చూడాలి. మేము అందరి పిల్లలకు ఒకటే విజ్ఞప్తి, ఈ పోటీ ప్రపంచం ప్రపంచంలో బ్రతకాలంటే సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి. ప్రకృతి ఒక గొప్ప వరం ఏంది అంటే ప్రతి జీవికి ఒక నైపుణ్యం ఉన్నది. ఆ నైపుణ్యాన్ని చిన్నప్పటి నుంచి గుర్తించి ఆ దిశగా ఎదిగేటట్టు మనం ప్రోత్సహిస్తే ఈ పోటీ ప్రపంచంలో ఖచ్చితంగా తట్టుకోగలే శక్తి. మన ఐటీఐ చరిత్రను ఇప్పుడే తెలుసుకున్నాను, అడిగాను ప్రిన్సిపల్ గారిని. పంతొమ్మిది వందల అరవై మూడులో పంతొమ్మిది ఎకరాలలో ఈ ఐటీఐని స్థాపించడం జరిగింది. సంగారెడ్డి గుండెకాయ లాంటి ఈ ఐటీఐని మేము స్థాపించినాము. ఓ దురదృష్టం ఏంటి అంటే, విమర్శ కాదు ఇది, సాంకేతిక నైపుణ్యాన్ని ఎప్పుడూ మనం ప్రోత్సహించలేదు సరిగా. పిల్లలు ఈ మోడర్న్ టెక్నాలజీ అడాప్టేషన్స్, ఆ టెక్నిక్స్ని నేర్చుకోవాలి, ఆ కోర్సులు చేయాలి, ఆ దిశగా ఎదగాలనే దృష్టి మనం సారించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఒక దశ, ఒక దిశ. రేపొద్దున ఈ అరవై ఐదు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్సే కాకుండా మళ్ళీ రాబోయే కాలంలో మన జిల్లాకు సంబంధించి జహీరాబాదే కానీ, నారాయణఖేడే కానీ, అందోల్కే కానీ వీటి కూడా ఏటీసీ రాబోతున్నది. మీ అందరితోటి మీ అందరి పిల్లలకు ఒక్క సూచన, సాంకేతిక నైపుణ్యము, భాషా పాండిత్యము, ఆత్మస్థైర్యము, ధైర్యము. ఎక్కడ పోయినా ధైర్యంగా, ధారాళంగా భాష మీద పట్టుండాలి.
ఆ సాంకేతిక ఆ సాంకేతిక నైపుణ్యం ఉండాలి. మనకు ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత నైపుణ్యం ఉన్నా భాష మీద పట్టు లేకపోతే కూడా నష్టం జరుగుతుంది. కనుక మీ అందరితోటి విజ్ఞప్తి, ఈరోజు అరవై ఐదు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఒక్కోటి సుమారు నలభై కోట్లు. ఇందులో టాటా కన్సల్టెన్సీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది, ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. ఇది ఒక మంచి సువర్ణ అవకాశము. మీరందరూ కూడా ప్రత్యేకంగా అబ్బాయిలే కాదు, అమ్మాయిలు కూడా ముందుకు రావాలి, ఆ నైపుణ్యంలో ప్రావీణ్యత పొందాలి, సమాజానికి చూపెట్టాలి. తెలంగాణ అమ్మాయిలు కూడా ఆ మార్గంలో నడుస్తున్నారు, ఆ నైపుణ్యాన్ని పొందుతున్నారని చెప్పి సంపూర్ణ విశ్వాసం ఉన్నది. ఈ ఏటీసీ అనేది రాబోయే కాలంలో మన పిల్లలకు ఈ పోటీ ప్రపంచంలో ఎదిగే దిశగా ఇది తోడ్పడుతుందని చెప్పి తెలియజేస్తూ మరి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా డీకే ఉమ్మడి మెదక్ జిల్లా స్పెషల్ ఆఫీసర్ వారు వారి యొక్క నేతృత్వం లోపల గౌరవనీయ కలెక్టర్ మేడం, ఎస్పీ సార్ అందరూ కూడా పరిశీలిస్తున్నారు. గౌరవనీయ మంత్రివారు ఇప్పుడే సూచించారు, పోటీ పరీక్షల లోపల సమాజం లోపల మనకంటూ ఓ సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకోవాలంటే సాంకేతిక పైన.
అరే పేలిపోగలరా బాబు, మీరు లోపలికి పోయి అది పర్చేసుకున్నాను.
చందా అయిపోయి నేను పోతా.
నీ ఇష్టం రా, నీ చెప్తే అర్థం చేసుకోవాలి. పుచ్చగలరా అది?
మెటల్ రాడ్ కిందకి.
మనం నడువురా, అడ్డం నడు, నడువురా.
ఫ్యూచర్లో దీని యొక్క ఇండస్ట్రీస్ చాలా యూజ్ చేస్తుంటారు. ఆటోమొబైల్ కాదండి, ఎలక్ట్రానిక్స్ చేస్తుంటాం. ఎలక్ట్రానిక్స్ కూడా లేజర్ ఖచ్చితంగా కావాల్సింది. ఎందుకంటే మన వర్షం కానీ తెలంగాణ చేయాలి. మీరు ఎక్స్ట్రా మెటీరియల్ కానీ యూజ్ చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ ఫిట్టింగ్ బాగా డెవలప్ అవుతుంది. లేజర్ మిషన్ వచ్చేది యాక్యురేట్గా, ఎలాంటి డిఫరెన్షియల్ కానీ ఏం లేకుండా టోటల్తో సహా మనం ఈజీగా చేసుకోవచ్చు లేజర్ మిషన్. మనం ఏమంటే సరైన కోడింగ్ డిజైన్ మనం ఇచ్చుకోవాలి.
ప్రోగ్రామింగ్ కూడా మీరు నేర్పిస్తారా?
ప్రోగ్రామింగ్, డిజైన్ మొత్తం, అంటే డిజైనింగ్, కటింగ్, దానికంటే జనరేట్ చేసుకుని మనం కటింగ్ అనేది చేసేది.
కోడింగ్ ఇక్కడ ఏటీసీ కోర్స్ మెటీరియల్ కానీ ఇదంతా కూడా హైదరాబాద్ నుంచి వస్తుందా?
ఏం చెప్పండి, మనం మన గవర్నమెంట్ సప్లై చేయాలి. మిస్టర్ ఎవరు ఇచ్చారు? మిస్టర్
త్రీ డీ ప్రింటర్ కూడా ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్ కోడింగ్ నేర్చుకోవాలి.
మోటార్, ఆ మోటార్ నుంచి ఎట్లా పవర్ సప్లై, ప్రతి సిస్టమ్ అనేది ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత మనకి రివర్స్ రివర్స్ సెన్సార్స్ ఇక్కడ మనకి వస్తాయి. ఇట్లా వెహికల్ డైరెక్ట్గా కనెక్షన్ అవుతుంది. బ్యాటరీ బ్యాటరీకి సంబంధించిన బ్యాటరీ దాని పవర్ దాని ఎంత రేంజ్లో వస్తుంది, ఎంత సేపట్లో ఛార్జ్ అవుతుంది, దాని మొత్తం ఇలా స్క్రీన్లో.